హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కొత్త సంవత్సరం అందరికీ శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో mom and daughter dress cutting and stitching చూపిస్తాను. సారీ చూసారుగా, చాలా బాగుంది. సెల్ఫ్లో పెడితే ఇలా అయితే ఎలుకలు కొట్టాయంట. దీన్ని కట్టుకోవడానికి వీలు కాదు కదా, సో వాళ్ళైతే దీన్ని లెహంగా స్టిచ్ చేయమని చెప్పారు. మిగిలిన ఫ్యాబ్రిక్తో వన్ ఇయర్ బేబీకి డ్రెస్ స్టిచ్ చేయమన్నారు. చూపిస్తున్న విధంగా చినిగిన దగ్గర అయితే కట్ చేశాను. మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని అటాచ్ చేసి మనం లెహంగా స్టిచ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం కొలతలు ఒకసారి చూద్దాం. టోటల్ స్కర్ట్ పొడవు ఫార్టీ ఇంచెస్ రావాలి. ఫార్టీ ఇంచెస్ స్కర్ట్ పొడవు రావాలంటే నడుం పట్టి టూ ఇంచెస్ రావాలి, లంగా పొడవు థర్టీ ఎయిట్ ఇంచెస్ రావాలి. సో దానికోసం ఈ విధంగా నోట్ చేసుకోండి కొలతలు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. నేను ఇంతకుముందు కట్ చేశాను కదా, చినిగిన దగ్గర మిగిలిన ఫ్యాబ్రిక్ని మొత్తం అటాచ్ చేశాను. త్రీ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చింది. సేమ్ ఉన్న ఫ్యాబ్రిక్ని మాత్రమే అటాచ్ చేశాను. అండ్ ప్లెయిన్గా ఉన్న బ్లూ అండ్ పింక్ ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టి దాంతో వల్ల బేబీకి స్టిచ్ చేశాను. దీని తర్వాత చూపిస్తాను. ఈ త్రీ అండ్ హాఫ్ మీటర్స్ క్లాత్తో అయితే థర్టీ సిక్స్ నడుం వెడల్పు వచ్చే విధంగా నేను ఫ్రిల్స్ పెట్టాలి. సో అంటే సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని పెడితే ఫ్రిల్స్ అయితే కరెక్ట్గా వచ్చాయి నాకు. చూపిస్తున్న విధంగా మొత్తం కూడా ఈ లంగా చుట్టూ సిక్స్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు వచ్చే విధంగా ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. అంటే ముందు పెట్టిన ఫ్రిల్ కిందికి ఈ ఫ్రిల్ అనేది వెళ్ళాలి. అలా అయితేనే ఈ సిక్స్ ఇంచెస్ మార్క్ చేసిన దగ్గర ఒక కుచ్చు కింద ఒకటి వచ్చి నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనం మొత్తం లంగాన్ని ఐరన్ చేసుకోవాలి. స్కర్ట్ వెడల్పు నాకు థర్టీ సెవెన్ ఇంచెస్ వచ్చింది. యాక్చువల్గా నాకు కావాల్సింది స్కర్ట్ వెడల్పు థర్టీ సిక్స్ కదా. సో వన్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు. ఐరన్ ప్లేట్స్ పెట్టాలంటే కింద అంచు దగ్గర కూడా మనం సేమ్ పైన ఏ లెంత్తో అయితే కుచ్చులు పెట్టామో అదే లెంత్తో కింద అంచు దగ్గర కూడా కుచ్చులు అనేవి పెట్టాలి. అలా సేమ్ పెడితేనే మనం ఐరన్ చేసినప్పుడు నీట్గా ఉంటాయి ఐరన్ ప్లేట్స్ అనేవి. చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కూడా స్కర్ట్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ ప్లీట్స్ అనేవి ఓన్లీ బార్డర్ వరకే పెట్టమన్నారు, కింద బార్డర్ని నార్మల్గానే వదిలేయమన్నారు. సో అందుకే నేను బార్డర్ని అయితే ఐరన్ చేయలేదు. క్రేప్ లైనింగ్ త్రీ మీటర్స్ తీసుకున్నాను. చూపిస్తున్న విధంగా వన్ వన్ ఇంచ్ ఫ్రిల్స్ అయితే పెట్టాను.
ఇప్పుడు మనం ఐరన్ చేసిన మెయిన్ క్లాత్ని అండ్ ఈ లైనింగ్ని కలిపి కుట్టుకోవాలి. తర్వాత నడుం పట్టి పెట్టాలి. అదైతే నేను చూపెట్టట్లేదు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నడుం పట్టి ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపెట్టాను. అండ్ వీడియో లెంత్ అవుతుంది కదా ప్రతి దాంట్లో ఎందుకని చూపెట్టట్లేదు. నడుం పట్టి యాడ్ చేశాక సైడ్స్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్కి సపరేట్గా అండ్ మెయిన్ క్లాత్కి సపరేట్గా. మొత్తం కంప్లీట్ అయ్యాకైతే స్కర్ట్ ఈ విధంగా టర్న్అవుట్ అయింది. ఇప్పుడు మనం ఈ బార్డర్ దగ్గర వేసిన స్టిచ్ అయితే రిమూవ్ చేయాలి. బార్డర్ దగ్గర ఐరన్ చేయలేదు కదా, అందుకే ఆ విధంగా ఉంది. అండ్ ఈ హ్యాంగింగ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు lehanga స్టిచ్ చేశాక మిగిలిన క్లాత్ ఉంది కదా, కట్టుచింగ అండ్ కంగు ఈ విధంగా పింక్ అండ్ బ్లూ అయితే ఉంది. సో నేను దీన్ని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. దీనిలో మనం వన్ ఇయర్ బేబీకి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలి. సో ఈ ఫ్రాక్ క్లాత్ సరిపోయేదాన్ని బట్టి నాకు నచ్చినట్టయితే డిజైన్ చేయమని చెప్పారు. నేను ఈ ప్లెయిన్ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ని పైన బాడీకి వచ్చే విధంగా అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఈ బ్లూ కలర్ది కింద ఫ్రిల్స్ వస్తాయి. ఈ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, అది కూడా నేను కట్ చేశాను. ఓన్లీ బ్లూనే రావాలి. అండ్ సైడ్కి అయితే చిన్నగా చినిగింది, సో అది కూడా కట్ చేసేసాను. కట్ చేశాక మిగిలింది నాకు ట్వెల్వ్ ఇంచెస్ పొడవు, ట్వంటీ నైన్ ఇంచెస్ వెడల్పు అయితే వచ్చింది, టూ పార్ట్స్ కూడా. ఇప్పుడు ఈ కొంగు పార్ట్ అయితే మిగిలింది. ఈ కొంగు పార్ట్లో కూడా చుట్టూ ఉన్న బార్డర్ని అయితే కట్ చేసాను. కొంగుకైతే ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ రావాలి. అందుకే నేను ఫస్టే మెజర్ చేసుకున్నాను. మెజర్ చేసుకున్న విధంగా మొత్తం చుట్టూ ఫ్యాబ్రిక్ కట్ చేశాను. కట్ చేశాక నాకు వచ్చిన క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే వెడల్పు థర్టీ ఎయిట్ ఇంచెస్, పొడవు నైన్ ఇంచెస్ వచ్చింది. చూపిస్తున్న విధంగా front and back parts three three అయితే వచ్చాయి. వీటిని ఈ విధంగా చిన్నగా కుచ్చులలాగా పెట్టి కుట్టుకోవాలి. ఉన్న ఫ్యాబ్రిక్ని వేస్ట్ చేయకుండా నేనైతే మొత్తం యూజ్ చేసి కుడుతున్నాను. బార్డర్ అయితే మిగిలింది కదా, ఆ బార్డర్తో పైన స్ట్రిప్స్ కుట్టాను. ఈ ఫ్రాక్ కోసం క్రేప్ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. ఈ వన్ మీటర్ లైనింగ్ని టూ ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఫోర్ లేయర్స్ వస్తుంది. పొడవు సిక్స్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకొని పైన ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోండి. ఆ పైన ఫ్యాబ్రిక్ నుంచి మనం బాడీ కోసం కట్ చేసుకోవాలి. పైన బాడీ కోసం పింక్ కలర్ ఫ్యాబ్రిక్ని నేను కట్ చేశాను కదా, సేమ్ అదే లెంత్లో ఈ లైనింగ్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా కట్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఫ్రంట్ సైడ్ నేను చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. స్టార్ షేప్లా వస్తుంది ఫ్రంట్ సైడ్ నెక్. ఈ విధంగా మెయిన్ క్లాత్ని కట్ చేసిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసి మనం కుట్టుకోవాలి. తర్వాత రివర్స్ తీసి పైన మెయిన్ స్టిచ్ అనేది వేయాలి. వేసాక నేనైతే ఫ్రంట్ సైడ్ లేస్ని కూడా అటాచ్ చేస్తున్నాను. నా దగ్గర బ్లూ కలర్ లేస్ ఉంది, దీనికి మ్యాచ్ అయింది. సో అందుకే నేను ఫ్రంట్ సైడ్ అయితే లేస్ని యాడ్ చేశాను. లేస్ యాడ్ చేయడం వల్ల ఈ బాడీ పార్ట్కి అయితే ఫ్రంట్ సైడ్ లుక్ చాలా బాగుండింది. ఈ లేస్కి మనం రెండు కుట్లు అయితే వేయాలి. ఫస్ట్ ఎడ్జ్ దగ్గర వేయాలి చూపిస్తున్న విధంగా. తర్వాత ఇంకొక స్టిచ్ అనేది పావించు గ్యాప్ వదిలిపెట్టి వేయాలి. లేస్ మీదనే వేయాలి రెండు స్టిచ్చెస్ కూడా. లేస్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. పైన అయితే సన్నగా లేస్లా ఉండి కింది సైడ్ అయితే చిన్న థ్రెడ్ హ్యాంగింగ్స్ లాగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగా సూట్ అవుతుంది లేస్. ఫ్రంట్ నెక్స్కి కానీ హ్యాండ్స్కి కానీ వేస్తే అండ్ డోరీస్కి కూడా చాలా బాగుంటుంది లేస్. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే కంప్లీట్ అయింది కదా. బ్యాక్ సైడ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా అయితే కుట్టుకోండి. ఇప్పుడు రివర్స్ తీసి పైన మెయిన్ స్టిచ్ అనేది వేయాలి. నేను బార్డర్ దగ్గర ఎక్స్ట్రా ఎందుకు కట్ చేశానో ఇప్పుడు అర్థమైంది కదా. పైన చిన్నగా లేస్ మోడల్లో వస్తుంది. సో అందుకే నేను కట్ చేసేటప్పుడే బార్డర్ని అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేశాను పింక్ కలర్కి. ఈ విధంగా front and back body parts అయితే రెడీ అయిన తర్వాత కింద ఫ్రిల్స్ పెట్టుకోవాలి చూపిస్తున్న విధంగా. నేను ఫ్రంట్ పార్ట్ని అయితే ఆల్రెడీ కుట్టాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లూ కలర్ క్లాత్కి నేనైతే హాఫ్ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకున్నాను. దీన్ని పైన బాడీ పార్ట్కి కలిపి కుట్టుకోవాలి. పైన బాడీ పార్ట్ని కింద బ్లూ కలర్ ఫ్రిల్స్ ఉన్న క్లాత్ని చూపిస్తున్న విధంగా అయితే కుట్టుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే రెడీ అయింది. బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ లా వస్తుంది, ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ లాగా వస్తుంది. ఇప్పుడు దీనికి కింది సైడ్ పింక్ కలర్ బార్డర్ని యాడ్ చేయాలి. దీనికి కూడా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకొని ఈ విధంగా యాడ్ చేశాను చూపిస్తున్న విధంగా. దీనికోసం నేను బ్లూ కలర్ క్లాత్ని అయితే ఎక్స్ట్రా ఉంచాను, అంటే ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా. త్రీ ఇయర్స్ వరకు కూడా ఈ ఫ్రాక్ అనేది పాపకి యూజ్ అవుతుంది. సో దానికోసం చూపిస్తున్న విధంగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఫ్యాబ్రిక్ని వదిలిపెట్టి నేనైతే స్టిచ్ వేశాను. ఈ బ్లూ కలర్ క్లాత్ చుట్టూ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ బార్డర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బార్డర్కి అక్కడక్కడ చిన్నగా అయితే ఫ్రిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే బ్లూ కలర్ క్లాత్ కన్నా పింక్ కలర్ క్లాత్ అయితే ఎక్కువగా ఉంది కదా. యాక్చువల్గా అయితే పింక్ కలర్ క్లాత్ అనేది బ్లూ కలర్ క్లాత్ కన్నా డబల్ ఉంటే మనకైతే ఫ్రిల్స్ బాగా వస్తాయి. బట్ నాకున్న ఫ్యాబ్రిక్లోనే నేను సెట్ చేసి కుడుతున్నాను కదా, కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ వచ్చాయి. నేను బ్లూ కలర్ క్లాత్కే ఫోర్ ఇంచెస్ దగ్గర ఎందుకు మార్క్ చేస్తానంటే బ్లూ కలర్ క్లాత్ నాకు పింక్ కన్నా ఎక్కువగా ఉంది అండ్ పాప ఫ్రాక్ పొడవు కన్నా కూడా ఇది బాగా పొడవు అవుతుంది. నేను కరెక్ట్గా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తే పాప ఫ్రాక్ అయితే కరెక్ట్గా సరిపోయింది. అందుకే ఈ బ్లూ కలర్ క్లాత్కి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని చూపిస్తున్న విధంగా కింద ఈ బార్డర్ని యాడ్ చేశాను. తర్వాత పైన మెయిన్ స్టిచ్ అనేది వేసుకోండి ఈ పింక్ కలర్ మీద.
యాక్చువల్గా అయితే ఈ పింక్ కలర్కి ఎక్కువ ఫ్రిల్స్ వస్తే ఇది టూ లేయర్స్ ఫ్రాక్ లాగా కన్వర్ట్ అయ్యేది, బట్ క్లాత్ లేదు కదా, సో అందుకే ఈ విధంగా బార్డర్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఈ కింది వైపు హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. చుట్టూ కూడా ఈ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కుట్టుకున్న తర్వాత నేను లైనింగ్ అయితే తీసుకున్నాను కదా, సిక్స్టీన్ ఇంచెస్ పొడవు. ఆ లైనింగ్ క్లాత్ని దీనికి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి బ్యాక్ సైడ్. నేను లైనింగ్కి ఫస్టే ఫ్రిల్స్ పెట్టి పక్కన పెట్టాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ సపరేట్గా తీసుకోవాలి దీనికి లైనింగ్. లైనింగ్ని స్టిచ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా గమనించండి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో. మెయిన్ క్లాత్ని అండ్ బాడీ క్లాత్ని పక్కకు జరిపి ఓన్లీ ఎడ్జెస్ దగ్గర మాత్రమే ఈ లైనింగ్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల చూస్తున్నారు కదా, ఇన్విజిబుల్గా వస్తుంది. ఈ లైనింగ్ సైడ్కి ఉంటుంది అండ్ మెయిన్ క్లాత్ సైడ్కి ఉంటుంది, మధ్యలో అనేటివి ఫోల్డింగ్స్ ఉంటాయి. పిల్లల ఫ్రాక్స్కి ఎప్పుడైనా కూడా ఈ విధంగా నడుం దగ్గర ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర స్ట్రిప్స్ కోసం అయితే మనకు సైడ్కి బార్డర్ మిగిలింది కదా, సో ఆ బార్డర్ని నేను తీసుకున్నాను. ఆ బార్డర్లో ట్వంటీ త్రీ ఇంచెస్ పొడవండి, ట్వంటీ త్రీ ఇంచెస్ పొడవు, వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్. ఇప్పుడు ఈ స్ట్రిప్స్ని నేను చూపిస్తున్న విధంగా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ సిక్స్ ఇంచెస్ దగ్గర నుండి మిగిలిన ఫ్యాబ్రిక్ మొత్తం కూడా చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. టూ సైడ్స్ కూడా పెట్టుకొని ఈ విధంగా కుడితే ఇవన్నిటివి అడ్జస్టబుల్ లాగా రెడీ అవుతాయి. ట్వంటీ త్రీ ఇంచెస్ పొడవు క్లాత్లో నాకు సిక్స్ ఇంచెస్ అయితే ప్లెయిన్ వచ్చింది, మిగిలినవి సెవెన్ ఫ్రిల్స్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ ప్లెయిన్గా ఉంది కదా ఈ స్ట్రిప్, ప్లెయిన్గా ఉన్న వైపు బ్యాక్ సైడ్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కుట్టద్దు ఫ్రాక్కి. నేను చూపిస్తున్నాను కదా, ఈ బటన్ని ఫ్రంట్ సైడ్ మనము కుట్టుకోవాలి. తర్వాత మనం పాపకి ఈ ఫ్రాక్ వేసినప్పుడు ఫ్రంట్ సైడ్ సెవెన్ ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఏ ఫ్రిల్ దగ్గర పెడితే పాపకి కరెక్ట్గా ఉంటుందో ఆ ఫ్రిల్ దగ్గర మనం అడ్జస్టబుల్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాపకి నడుం దగ్గర బోస్ కోసం అయితే నేను సెవెన్ ఇంచెస్ పొడవు, ట్వెల్వ్ ఇంచెస్ వెడల్పు క్లాత్ని తీసుకొని చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ అయితే కుట్టుకోండి. మధ్యలో చిన్న గ్యాప్ అయితే వదిలిపెట్టండి, ఎందుకంటే ఫ్రంట్ సైడ్కి తీసినప్పుడు దీని నుండి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా స్క్రూ డ్రైవర్తో చుట్టూ ఫోర్ ఎడ్జెస్ అయితే ఉంటాయి కదా, ఈ విధంగా సెట్ చేసుకుంటే నీట్గా వస్తాయి ఎడ్జెస్ అనేటివి. సో అందుకోసమే నేను మధ్యలో వన్ ఇంచ్ అయితే గ్యాప్ వదిలిపెట్టాను. ఈ బోస్ అనేటివి కరెక్ట్గా మెజర్మెంట్ ఇంతే అని ఏం లేదండి, మనకు ఉన్న ఫ్యాబ్రిక్లో ఎక్కువ తీసుకొని పెట్టుకోవచ్చు. ఎంతైతే బాగుంటుందో ఫస్ట్ మనం చూసుకోవాలి, దాన్ని బట్టి మనం బో అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ ఇంచు మనం చీర కుచ్చులు అయితే ఏ విధంగా పెడతామో ఆ విధంగా చిన్న చిన్నగా ఫ్రంట్ అండ్ బ్యాక్ మలిచి ఈ విధంగా ఒక మెయిన్ స్టిచ్ అయితే వేసుకోండి మిషన్ మీద. తర్వాత హ్యాండ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న బో కోసం వెడల్పు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్, పొడవు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ క్లాత్ని తీసుకొని త్రీ ఎడ్జెస్ కూడా కుట్టుకున్నాను.
ఇప్పుడు వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ ఉన్న సైడ్ నుండి మొత్తం కూడా ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసి ఈ మూలలు అనేవి కరెక్ట్గా చూసుకోవాలి. తర్వాత ఈ ఓపెన్ ఉన్న దగ్గర లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఈ బ్లూ కలర్ క్లాత్ అయితే నాకు కొంచెమే ఉంది, అందుకే నేను ఈ విధంగా చిన్న బోలాగా చేస్తున్నాను. దీన్ని కూడా ఈ విధంగా త్రీ ఫ్రిల్స్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి మిషన్ మీద, అంటే కరెక్ట్గా మనకు తెలియడం కోసం. తర్వాత హ్యాండ్తో నీట్గా వేసుకోండి. ఈ విధంగా పింక్ పైన బ్లూ వస్తుంది. ఈ బోస్ని మనం ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్, మనకు నచ్చిన ప్లేస్లో అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ నడుం దగ్గర స్టిచ్ చేశాను. కంప్లీట్ అయ్యాక ఫ్రాక్ లుక్ ఎలా ఉందో చూడండి, ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ స్ట్రిప్స్ ఈ విధంగా అడ్జస్టబుల్ పెట్టాను కదా, అవి ఫ్రంట్ సైడ్కి వస్తాయి. అండ్ ఫ్రంట్ సైడ్ ఈ బటన్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ బటన్స్ అయితే మనకు టైలర్ షాప్లో దొరుకుతాయండి. ఈ విధంగా షోల్డర్స్ దగ్గర అడ్జస్టబుల్ పెట్టడం వల్ల ఈ ఫ్రాక్ అనేది త్రీ ఫోర్ ఇయర్స్ వరకు బేబీకి యూజ్ అవుతుంది. అండ్ కింద ఫ్రాక్కి కూడా బ్లూ కలర్ క్లాత్ ఎక్స్ట్రా అయితే పెట్టాను కదా, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెరిగాక అది రిమూవ్ చేసుకొని కిందికి కుట్టుకుంటే సరిపోతుంది. అండ్ నడుం దగ్గర కూడా నేను ఇన్విజిబుల్గా స్టిచ్ చేస్తాను కదా, పాప అయితే ఎంతసేపు అయినా క్యారీ చేస్తుంది. సో ఎప్పుడైనా కూడా చిన్న పిల్లలకి కంఫర్ట్గా ఉండే విధంగానే కుట్టాలి. ఈ విధంగా ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి పాపకైతే ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు బాయ్.